మొత్తానికైతే వచ్చేసి ఏముండదు.
Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే ఇలా ఉన్నాం అనమాట. ఈరోజు వచ్చేసి ఏంటంటే మేమైతే ప్రస్తుతానికైతే ఉసిరి తోటలో ఉన్నాం. సో ఉసిరి తోటలో ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఉసిరి తోట ఇదంతా. పాప అయిపో. సో ఏంటంటే మన వీడియో వచ్చేసి ఈరోజు ఉసిరి తోటలో అనమాట. ఇక్కడే కొంచెం కుకింగ్ వీడియో. అది కూడా ఏంటంటే మీకు ప్రాసెస్ అయితే మేము చూపిస్తాంలేండి తర్వాత ఏం వీడియో తీస్తున్నాం అనేది.
ఏం సుబ్బు, ఏమి నవ్వుతున్నావు?
ఏం సుబ్బు అంటే నవ్వుతున్నా, ఏం నవ్వకూడదా?
నవ్వేదానికి కారణం ఉంటుంది కదా మ్యా.
నవ్వుతున్నా గమ్ముగా ఏమనుకుంటే వీడియో తీసుకుంటూ పోతుంటే నవ్వుతున్నా.
ఇక్కడ పెట్టుకుందాం అన్న.
నీడకాడ పెట్టు, నీడకాడ.
ఉసిరి తోటలో నీడ ఉండదు మ్యా.
పచ్చడి చెట్ల కింద పెట్టిన, ఏంది ఎండిపోయిన చెట్టు కింద.
ఇవ్వలకు నీకు పట్టుకో. యానే పెట్టు, అది పెట్టు.
కూర్చోరి అన్ని గమ్ము కూర్చోరి, మేము కాయలు కోసుకొస్తాం.
ఏంది స్వామి, మనం ఏందో నాన్ వెజ్ తెచ్చినట్టు చీరలు వచ్చినట్టు కట్టొచ్చినాయి.
అవి మనకు సెక్యూరిటీ మే.
అన్ని
మే అండే కదా
అన్ని పాపలే.
ఇంతలో అంటే
ఎంత ఆడినా ఒకటే మనకు కావాల్సింది కాయలు.
పట్టుకోదాము. దోడ అక్కడ పడింది తీసుకుందిరా.
మనం అంత రేటు పెట్టి తీసుకొచ్చాము, ఏమి వాళ్ళు కొడతా ఉంటుంది.
రామి కుండ యాక్స్ బస.
మే ముళ్ళు ఖర్చుకుంటే సుబ్బులు. గోళం కాదు, ఇగో ఈ జాతి కరుచుకుందంటే పర్రి కంప కాడికి ఎక్కువ చీర కూడా మురుసుకుపోవాలి అట్నే కాలినట్టుగా.
ఉసిరికాయక కడుచుకున్నాయి
దీని పేరు ఏదో ఉంది.
మనుషులు. చిన్నగా వేసిన కుండ వాళ్ళు కొడతారు మీరు. అంతే ఇంక, అంతే ఇంక, అంతే సంగతులు. ఇంకా కుండ బయలుపోతే
చెట్లు బలుండే కదా సుబ్బులు.
ఏంటంటుంది ఇది?
మీ కొడుకేసిందిలే. ఆ కొమ్మ పట్టుకోమే,
కొమ్మ పట్టుకుంటే ఇరుగుద్దని సూచన.
పక్కదారుదాను. దెబ్బ వేసిందే. తీసుకురా.
సరిపోతాయంగా పాంగ దండిగంటికి కానీ చాలులే ఇంక చాలులేరా. ఇట్ట పట్టుకోదాము. ఇట్ట పట్టుకో. రామి పదాం.
పా.
పట్టు నేను తెచ్చా.
నన్నేం తెచ్చుకోలేమే.
పా.
రా పదం. తీయడం కాదు, ఇప్పుడు మనం వంట చేయాలి ఈడ.
దాము అయ్యి పెద్దమ్మకి.
పొయ్యి గుండెలు ఏం లేవు.
పా, పొయ్యి పెట్టు పా. పుల్లలు.
నాలుగు నాలుగు ఉండవు.
ఆల్రెడీ ఏరినాం కదా మే. ఏందో ఒక్కొక్క టమాటా పండు సైజు ఉండే ఉసిరికాయలు ఇవి.
అయిపోయింది ఏమో.
ఇక్కడ ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మేము పల్లెటూరు పద్ధతిలో పూర్వకాలంలో ఉసిరికాయల పచ్చడి ఎలా చేసుకునే వాళ్ళు అలా చేసి చూపిస్తున్నాం అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళని అడిగినాము, వాళ్ళ మా జేజిని, మా జేజి కాదులే, వీళ్ళ అమ్మని, వాళ్ళ అమ్మ అంటే మా చిన్నమ్మ, వాళ్ళ డాడీని అడిగి కనుక్కున్నాము. అంటే వాళ్ళు అప్పట్లో అలా చేసుకుని తినేవాళ్ళంట. అదే ప్రాసెస్ మనకు చెప్పినారు. ఇప్పుడు దాన్ని మేము మీకు చూపిస్తాం అనమాట. చూసుకో, రాళ్ళ కింద ఏమన్నా ఉంటాయి. కట్టెలు ఏరినలేమే, కట్టెలు ఏరినలేమే, ఆ ఊరికి పొయ్యి పెట్టేదే ఇంకా. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మొత్తం కాపు అయితే చెట్ల నిండా ఉన్నాయి ఉసిరికాయలు.
నువ్వు
ఇప్పుడు మళ్ళీ పూత సెకండ్ రెండో కాపుకి వచ్చినాయి. కోసుకుంటుంది ఇట్లా ఒక బాక్స్ అన్న వచ్చేటట్టుండే ఇక మే.
మీ వాయనకంత ఓపిక రాదురా. చుట్టూ చుట్టూ తిరిగి పొయ్యి పెడదాం.
మనం అంత దూరం వచ్చిన మా కట్ట వంకకు పోయింటే ఈ పాటకి రాళ్ళు చిక్కు మనకి.
ఆడికన్నా వీడియోకి వస్తే
ఇదే రాయిదే నాకు. సో చెరకు రాయి అయితే ఎత్తుకున్నాం మేడం నేను. ఇంకా పోయేదే ప్రాసెస్లోకి పోయేది అవదో పొయ్యి మంటించేసి మీకు మేము ఎలా చేసుకుంటామో అవి చేసి చూపిస్తే మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి.
చాలా బాగుంటుంది అయితే.
చూసిన ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మాకు కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు ఖచ్చితంగా, చాలా సింపుల్గా ఉంటుంది. ఇన్ని వినడానికైతే సింపుల్గా ఉంది ఫ్రెండ్స్, చేయడానికి ఎలా ఉంటుందో తెలీదు.
చేయడానికి ఏంది అన్ని ఇంకా
మామూలుగా అయితే మనం ఉసిరికాయ పచ్చడి ఊరగాయ లాగా పెట్టుకుంటాం కదా, సో ఇట్లా అలా కాదు, ఇది
ఇక్కడ అలా కాదు, డైరెక్ట్గా తినడమే ఇంకా వండుకొని.
ఏంది మ్యా?
గుండ్రాలకి మ్యా. దీనికి నిన్ను చీమలు మ్యా. నన్ను లేరని అంతే, కొట్టలేరు నన్ను కొట్టరని కదా ఆమె.
ఏడగొడతాం మే, చిన్నపిల్లలు అని గమ్ముకుంటాము. ఇంకా ఎంతో అంత కోపం వచ్చినా ఇంకా.
ఏం చేసుకోలేరు మీరు నన్ను ఎంత చేసినా కానీ అని కదా ఆమె గమ్ముకుంటుంది.
ఇదంతా ట్రాక్టర్ కొట్టాలి చేద్దాము.
ఒకసారి కొట్టి కొట్టి చెయ్యండి.
ఇదేంటి బాగా దగ్గరుండి మొహం.
కొని తింటారు. మనమేంది ఇప్పుడు డైరెక్ట్గా పచ్చడి చేసుకొని ఎలా పచ్చడి ఎలా చేసేది చూపిస్తాను మీకు.
డైరెక్ట్గా పొగొస్తుందిలే. సో దాంట్లో కావాల్సిన అయితే మనం ఫ్రెష్గా చెట్ల మీద కాయలే కోసుకున్నాం అనమాట.
ఉసిరికాయలు చెట్ల మీద.
ఇవన్నీ ఉసిరి చెట్లే. తర్వాత వచ్చేసి ఇక్కడ పొయ్యి అయితే మంట పెట్టేసినాం. దాంట్లో ఒక గోళం, తర్వాత వచ్చి ఉసిరికాయలు, ఇవి వచ్చేసి జీలకర్ర, చింతపండు, టమాటా, ఉప్పు, ఎండుమిర్చి, ఒక ఉల్లిగడ్డ.
టమోటా. ఇంకా డైరెక్ట్గా తినచ్చు అంతే మనము నూరుకొని ఇంకా రోటి పచ్చడి.
సో దీంట్లో కొబ్బరి కూడా వేసుకోవాలా, మన దగ్గర కొబ్బరి లేదు కాబట్టి వేసుకోలేదు.
కొబ్బరి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఉన్ని లేదామో ఎందుకు ఏం చేస్తున్నావు అమ్మా? ఏం చేస్తున్నావు? ఏంది అటంటే ఏందో అది కానీ బూదరకు వచ్చింది. సో ఫస్ట్ అటు గోళం క్లీన్ చేసుకోవాలి. అన్నీ తెచ్చుకుంటున్నా కానీ ఎప్పుడు వచ్చినా కానీ మసి కూడా మాత్రం తెచ్చుకో.
మర్చివేస్తుందని.
పొగ లేసిపోతుంది, చల్లగా గాలి తగులుతుంది పొయ్యిలోకి.
అచ్చం మీ నాన్నగారండి బాబు రక్షణ ఉంది నీకాడ. ఏంది ఇట్ట అంట అది, ఏందో నూనెలో బెచ్చ అంట అది.
వంట ఏం పని నీకు?
ఏమైంది పొద్దు రాకాశం అయిపోయిందిరా వాళ్ళకి. జీలకర్ర, ఎందుకంటే మనం ఈ ఉసిరి కారంలోకి ఇప్పుడు జీలకర్ర వేసుకుంటే బాగుంటది, అందుకు తెచ్చిన. వేయించుకోవాలి బాగా ఎర్రగా.
మే మాడిపోతుంది జీలకర్ర.
మాడిపోలేదులే. వేయించుకున్న జీలకర్రని ఇలా తీసుకోవాలి పక్కకి మళ్ళా.
నూనె మిరపకాయలు వేయించుకోవడానికి.
మిరపకాయలు మనం ఆయిల్లో నూనెలో వేయించాలి ఫ్రెండ్స్. సో ఏంటంటే మనకి కెమెరా మ్యాన్ ఉంటే ఇద్దరం పడి ఉండేవాళ్ళము, అట్లా లేదు కాబట్టి ఇంకా సింగిల్గా. ఈ వాసన వచ్చింది మే ఘాటు.
ముక్కులు మంచిగా కదే నీయే.
అంటే వాసన వచ్చి మంచిది కదా. ఒక్కసారి కుండ వేడెక్కింది అనుకో, ఇంకా ఆ వేడి అనేది ఆగదు ఫ్రెండ్స్. అన్నీ చకచక అయిపోతాయి పనులల్లో. చేస్తున్నావా? ఈ పక్క పెట్టుకున్నా. కారు లేపు చంపుతున్నవే. ఇప్పుడు కన్నా వాసన వచ్చిందా రాలేదా మంచి ముక్కులకి?
మామూలు రాలేదమే.
తొందర డాక్టర్ కాడ పోవాలా. స్మెల్ కనిపెట్టలేకుండా సార్ నేను అన్నాను పోయి పోలే అటు చేస్తుంటావులే. సో ఇప్పుడు వచ్చేసి ఉసిరికాయలు అనమాట. టమాటో పళ్ళు ఏంచో
టమాటా లాస్ట్లో ఇద్దాంలే.
నూనె వెళ్ళమే పెద్దక్క. ఒక టమాటో పండు అంత సైజు ఉన్నాయి.
సేమ్ పద్ధతి, సేమ్ కుండలో ఇలా తినేవాళ్ళంట.
దాంట్లో కొంచెం ఆయిల్ వేయాల.
కడ్డీలు ఉండయి.
చాలే ఇంకా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాం. మరీ ఎక్కువ వాడేసుకుంటే మాకు ఇప్పుడే ఖర్చులకు నూనెలో మే సరుకులలో ఇప్పుడిప్పుడే కొంచెం వీడియోస్లో డెవలప్ అవుతున్నాము అంట, గ్రో అవుతున్నాం అని చెప్తున్నా.
ఇప్పుడు డెవలప్ అయినా మనం మంట పెట్టడానికి బాగా ఉసిరికాయలు పచ్చగా ఉన్నాయి కదా, అవి బాగా గోల్డ్ కలర్ అయితే రావాలి.
వండుతుంది అది మంట కదా.
పచ్చగా ఉండేటి బాగా ఎర్రగా కావాలన్నమాట. అప్పుడు బాగా ఉసిరికాయ అనేది మగ్గిందని అర్థం. సూపర్గా ఉంటుందండి పచ్చడి అయితే. ఏమో ఒకసారి ఇంకా ఒకసారి కూడా తినలేదు, తిన్నోలేదు నేను. మళ్ళీసారి మళ్ళీసారి ఏడన్నా ఉసిరి చెట్టు కనొస్తే ఉసిరికాయ ఖచ్చితంగా తీసుకుంటాను.
ఏడైనా దాంట్లో ఇది పక్క కలర్లోకి అయితే వచ్చేసినాయి.
తీసుకుందాం పక్కకి.
మనం ఇంకా పక్కకు తీసేసుకుని మనం దాన్ని తర్వాత ఏం చేస్తామో కూడా వీడియోలో చూపిస్తాను చూడండి. నిద్రపోతుంది బుడ్డక్క.
సువాసాడి దొరికిపోయా వాళ్ళు ఇద్దరిని.
వీడికి ఎంత ఒళ్ళు బరువు.
అయిపోయిందిరా, మనమే పోతాం కానీ. సో ఫ్రెండ్స్, ఇక్కడే వచ్చేసి ఇవన్నీ ప్రాసెసింగ్ ఇక్కడ చేస్తాము. కారం వచ్చేసి మనం ఇంటి దగ్గర దంచుతాము. ఏంటంటే ఇక్కడ రోల్ లేదు కాబట్టి చిన్నది అయితే మనం చిన్నది రోల్ అయితే కొనుక్కోవాలా. చిన్నది అంటే ఎక్కడికి వెళ్ళినా ఇంకా తీసుకెళ్ళేటట్టుగా. ముందు మంటలేదు మా పొయ్యి కింద. సో ఫ్రెండ్స్, అట అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ మీద టమాటాలు ఉల్లిగడ్డలు అయితే నూనెలో వేయించుతున్నాం అనమాట.
ఇంకా చింతపండు కూడా వేసుకోవాలి ఫుల్.
చింతపండు వేసినావా? గమ్మంటా నందు దాము గమ్ముగుండు. సో మనకి తగినంత చింతపండు. ఏం పెడుతున్నావు దాముగానికి ఫ్యాన్స్ ఉండరు మే, 2500 మంది.
మిరపకాయలు వేసేద్దాం.
ఫస్ట్ మిరకాయలు దంచుకోవాలా?
మిరపకాయలు, జీలకర్ర,
ఉప్పు ఏమే ఘాట్లు వచ్చింది.
ఉప్పు ఎత్తి లేదా?
లేదంట.
కొంచెం మళ్ళీ ఎందుకు వచ్చిందండి ఘాటు?
ఏది నేను తగ్గలేదేగా,
దిగబెట్టుకుంటున్నావు తగ్గకుండా.
బిగబెట్టుంటా.
చేపల కాడ చేపల.
దంచాలి అయ్యి తేరట చెంచారా ఏ జన్మతో మళ్ళీ తీసుకుందిలే. వాయమ్మో.
సో ఇట్లా ఉప్పలన్నీ వేసి దంచుకోవాలంట.
వెయ్యి అన్ని వేసేయి.
అప్పట్లో ఇట్లా చేసుకుని తినేవాళ్ళంట ఉసిరికాయ. మామూలు అయితే మనం అట్లే ఊరబెడతాం అనమాట.
కూర పెడతాం.
అట్లా కాకుండా దీన్ని ఇట్లా దంచుకోవాలంట. రోలు కూడా చాలా పెద్దదిలే.
తాలింపు పెట్టుకున్నావా? తాలింపు పెట్టుకోరు కానీ ఇంకా చూద్దాం ఒకసారి టేస్ట్ చేసి కొంచెం
సో దీన్ని లాస్ట్ దంచుకున్నాక లాస్ట్లో దీన్ని మళ్ళీ తాలింపు పెట్టుకోవాలంట. అంటే తాలింపు అంటే చిరమాత పెట్టుకోవాలా. వేసాను టమాటాలు. మరి ఎక్కువ మెత్తగా దంచితే టేస్ట్ సత్తదేమబ్బా.
మసి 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 అవుతుంది.
మసి అయ్యింది ఫ్రెండ్స్, మర్చిపోయాను
వినదు ఏముంటుందో ఏమో.
అమ్మా అబ్బా.
అమ్మ ఐసమ్మలు ఇచ్చే తీసుకొని రారి. పోతాం ఇంటికి. ఎక్కడ పోతాం? రే గాడిద మొహం, అమ్మ నిద్రపోతుందిరా.
అమ్మి లేచినప్పుడు.
లేచినప్పుడు మేము ఖచ్చితలే. నీకు చాలా బాధ నచ్చింది అమ్మ ఉంటే.
ఆ బిర్యానీ అల్ల
అమ్మ అల్లరి చేస్తుంది
నేను అల్లరి చేయకుండా పెరిగిండమ్మా.
ఓరిచ్చిన అమ్మి అల్లరి చేస్తుంది.
పెద్ద అది ఇదే లోపల పెట్టుకున్నా
ఏం పెట్టుకున్నావు తాలింపా? అయిపోయిందాము, తిందాంలే. కారం వేసుకొని బాగా వేడి వేడి అన్నంలో తిందాం, సరేనా? సరే అండి, సరే అండి. అయిపోయింది మీది, అయిపోయింది.
చూడు.
ఏం చూడాలా?
బాగున్నా బాగున్నా.
మంటుందాము, మంటుంది,
పుల్లగా ఉందిలే.
పుల్లగా ఉంది. కొంచెం ఉప్పు పట్టుకురా. ఉప్పు
నాకు వచ్చింది.
అంటే నా నోరు అంత టేస్ట్ కనుక్కోలేదే.
బాగానే.
వా, ఉప్పు వేసిన నట్టు వేసి నిన్ను.
సప్పగుంది. కొంచెం మెత్తగా సప్పగుంది మ్యా.
అందుకే కాదు ఉప్పు తెమ్మని నిన్ను, తప్పకుండానే ఊడ్చే పనిలో ఉన్నట్టు పో. సౌండ్ తగ్గిపో.
మేము వాడు పాట రండి మ్యా.
ఆ?
పాడను.
ఏయ్ ఏంది మ్యా?
వాడు పాట పాడుతాను, పాడను చెప్తున్నా.
మా అటు పోయింది.
నీళ్ళు ఆపకండి. సుభాష్, కొన్ని నీళ్ళు అందుకు చేతులు కడుక్కుంటా. సో నువ్వు బాగుందట. ఓ, అది ఆఫ్ చేయంగా పైన.
ఇదా?
ఇట్లా చేసుకున్న తర్వాత దీన్ని మనం తీసుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలా.
అది మారింది. వావ్.
ఏంది నాకు కొద్దిగానే ఉంది కారం.
చాలా నిన్న.
చూడు, కలుపు, ఒకవేళ సరిపోకుంటే తీసుకొచ్చాను.
కాలుతుంది, నేను ఒక పక్క కలుపుతుంది.
మీ ఇద్దరు పడాలా? మీ
అంతే కదా ఫ్రెండ్స్, ఇందాక నేను కారం నాకింటే నేను టేస్ట్ చేస్తానో నీకు తెలీదు కానీ అనింది. నేను తిన్నా, ఎట్టుంది అనింది. ఏమో నాకు తెలియదు, నువ్వే టేస్ట్ చేసి చెప్పు అన్నా. తప్పేముంది ఫ్రెండ్స్?
ఎట్టుంది చెప్పమంటలే నేనే.
తక్కువ.
ఎంత ఉప్పు బెల్లం వేసాను దాంట్లో? ఉప్పు మూట ఏది వేసిందా చూడు దాంట్లో బుక్.
మనం
బాగానే ఉంటుందా?
చట్నీ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. పనికి వెళ్ళినప్పుడు కానీ ఇట్లాంటి అన్నము, ఇట్లాంటి చట్నీ, కారము తీసుకెళ్తే కడుపు నిండా తిని పండుకుంటారు చేను కాడ.
మో.
ఇంకా నింపుతురదాము.
అంతే.
మో.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మాత్రం కామెంట్ అయితే చేయండి.
రేపటి వీడియోతో మేము ముందుంటామండి అని మేము సుబ్బులు.
రేపటి వీడియోతో మేము ముందుంటాము. మా కోసం అయితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందంట లైక్ వేయడం వల్ల, ఎక్కువ లైకులు రావడం వల్ల.
వీడియో చూసి
సో మిమ్మల్ని కోరే మేము ఏంటంటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక చిన్న లైక్ ఇవ్వమని అనమాట. మా కోసం మీరు అందరు లైక్లు ఇస్తారని కోరుకుంటున్నా. Okay, bye
bye friends.
పిన్ని అది కొట్టున్నాం కదా.
తీసుకురా. బాగా గుర్తుదాము.